ఏం చెప్పినవి?
ఒకటి ఇరవై చెప్పాను.
పళ్ళు రెండు పళ్ళతో ఉన్నటువంటి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్తు ఒక లక్ష ఇరవై వేలు.
రెండు వాళ్ళు
నెంబర్ చెప్పు.
nine three four six eight one nine three eight one.
Nine three four six eight one nine three eight one. ఊరు పేరు?
ములుగుందాం.
ములుగుందం. పేరు పేరు మల్లికార్జున మల్లి గారు. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva eight channel. ఈరోజు అయితే మనము ఆదాని ఎద్దుల మార్కెట్లో ఉన్నటువంటి ఎద్దుల దగ్గరికి అయితే రావడం జరిగింది ఐదో తారీఖున ఏప్రిల్. మరి ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చినట్లయితే సరుకు అయితే అదేవిధంగా రావడం జరిగింది. రైతు సోదరులు కూడా విపరీతంగా కదిలి రావడం ఈరోజు సహజం. ఎందుకంటే ఉగాది అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు మన చూసేటువంటి ప్రేక్షక మహాశయులకు, రైతు సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై చెప్పినాను.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్తు ఒక లక్ష ఇరవై. ఎన్ని జతలు వేసుకొచ్చినాను? ఇది కూడా మంది. ఎంత ఇది?
తొంభై చెప్పినాను.
తొంభై ఐదు వేలు. నెంబర్ ఇప్పుడు తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై ఏడు నలభై.
ప్రస్తుతానికి ఈరోజైతే మార్కెట్ కళ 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 ఆడుతూ ఉంది మార్కెట్. ఉగాది ఎందుకంటే చినుకులు పడితే ఈ ఉగాది అయిపోతే ధరలు పెరిగిపోతాయి. ఎవరైనా తీసేసుకోవాల్సిన రైతు సోదరులు ఈ మధ్య కాలంలో తీసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయము. ఏం చెప్పినావు జత ఇది?
ఒకటి చెప్పాను
ఒకటేది సింగల్ ఏం చెప్తావు?
అరవై రెండు చెప్తాను దీనికి.
అరవై రెండు వేలు. ఏం అసలు చేయగుట్ట చేయని ఇది దీని తల్లి
దీని తల్లి దీనికి జత ఉంటే వాడు ముప్పై ఐదే మరి.
వాయబ్బా.
మరి ఏమనుకుంటే
ఇదేం చెప్పినాం?
ఒకటి పది చెప్పిన.
వంద హత్తు. నెంబర్ చెప్పిన
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి.
అంతే. రెండు మీవేనా? ఓకే, రెండు జతలు కూడా మీవే. సరే. ఓర్ని ఏంది ఇది మొత్తం నిఘా మనుషులపైన ఉండదు దీనికి.
దాని గిర్ర కడితే దాని కథ.
అమ్మా ఏం చెప్పినావు నేను?
ఒకటి ఇరవై ఇరవై
ఒకటి ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు ఎవరు కనుక వీడి నుంచి వచ్చినావా?
కనుక విడు.
నెంబర్ రేపు తొమ్మిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు
ఒకటి రెండు
ఐదు ఐదు ఏడు మూడు
ఐదు ఐదు ఏడు మూడు
రెండు రెండు
రెండు రెండు. అన్నీ డబల్ డబల్ ఉన్నాయి నెంబర్లు. కరెక్టా నువ్వు చెప్పింది? ఇది ఒకసారి చెప్పు.
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఐదు ఐదు ఏడు ఏడు మూడు రెండు రెండు
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఐదు ఐదు రెండు రెండు. ఓకే. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టివి?
వచ్చి వారం అంతే.
అవును, వారమైన వాళ్ళు ఇంటికి తెచ్చేది.
మంచి రైతు భారతులు. ఏం చెప్పినాంనా? లక్ష ఇరవై ఐదు. ఎవరు?
కనకిడు
కనకవీడ. నెంబర్ చెప్పు. అక్కడ పైన నువ్వు చెప్పు.
నమ్మ రెండు చెప్పు మంచిది. గరకొండ ఎదురుకొచ్చి లేకుంటే ముందు జంగ.
తొంభై ఎనిమిది డబల్ ఆరు ఇరవై ఎనిమిది
డబల్ ఆరు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై మూడు డబల్ ఏడు యాభై ఎనిమిది.
ఇరవై మూడు అంటే ఇరవై ఎనిమిది డబల్ ఏడు యాభై ఎనిమిది. పేరు?
శ్రీధర్.
శ్రీధర్. ఓకే, ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు. రెడీ, నమస్తే. వాడా రెడీ?
బాగా ఒక జత తొంభై ఐదు
ఎన్ని వేసుకొచ్చినావు? ఒక జత ఏం చెప్పినావు? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. నెంబర్ రేపు రెడీ.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ ఐదు డబల్ ఎనిమిది పదిహేడు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ ఐదు డబల్ ఎనిమిది పదిహేడు. ఎన్ని వేసుకొచ్చినారు?
కాడే
ఒక జతనే. ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
ఇంటికాడ ఒక జత
ఇంకా అదేం చెప్పినాం రేటు?
అది ఒకటి పది
ఒకటి పది. అవి మార్కెట్కి వస్తాయా రేపు సోమవారం ఏమన్నా?
రావు ఇంటికాడ బరాస్ బాగుండ.
ఇంటికాడే ఉంటాయా? అవి భరోసా ఎలా ఉన్నాయి? అవి బాగున్నాయి. ఓకే, ఎవరికైనా కావాలంటే తుమ్మలబీడు రెడ్డి గారివి. ఆయన ఎక్కువ విసిగించొద్దండి. కావాల్సిన వాళ్ళు ఫోటోలు పెట్టించుకొని మీరు నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ನಮ್ಮೂರಂತಹ ಇವರು ಹಲಿಕೇರಂತಹ ಪ್ಯೂರ್ ಸೀಮ ಕಲರ್ ಅಂದರೆ ಯಾರ ಬೇಕಂದರೆ ಇವರು ಎಲ್ಲ ಕುರ್ರ ಸರಕು ಇದ್ದರು, ಎರಡಲ್ಲೂ ನಾಲ್ಕಲ್ಲು ಇದ್ದರು. వ్యవసాయంದ ಅವರು ಏನು భరోసా కొడతారో ಅವ್ರು మాట్లాడతారు. నమస్కారప్ప. పేరు?
ఈరన్న.
ఈరన్న. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు నాలుగు.
రెండు నాలుగు. ఇదేం కోడిగుడ్డు లేకుండా దిష్టి తగిలేతాక మార్కెట్కి వస్తే?
ఏ దాని దాని కథ దూరం ఉండదు.
అవు. ఎంత చెప్పినా మీ జోడి?
ఇది నలభై ఐదు చెప్తూ,
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, ಒಂದು నలభై ఐదు ಸಾವಿರ. ఈ జోడి ఎంతనా?
అది ఒకటి ఇరవై ఐదు.
ఎంత?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ. మరీ ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అది ఆరు నాలుగు.
ఆరు నాలుగు. నెంబర్ చెప్పిన?
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై నాలుగు.
ఓకే, చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుతూ. అన్న రమేష్ అన్న ఆలివి నుంచి వచ్చేసిండు. ఆలి ప్రాంతంలో ఎవరికైనా కూడా నాటు సరుకైనా కూడా, నాటు సరుకు అంటే మరి ఆ సరుకు అనుకున్నారు ఎద్దులే, మళ్ళీ అది కాదు. ఆలి ప్రాంతంలో ఎవరైనా మీకు మంచి భరోసా ఎద్దులు కావాలంటే అన్నను మాట్లాడచ్చు. మీ నెంబర్ చెప్పిన?
తొంభై ఆరు నలభై రెండు ఎనభై మూడు అరవై ఎనిమిది పది.
ఆలి చుట్టుపక్కల ప్రాంతంలో ఏ ఏ ప్రాంతాలు రౌండ్ కొడతారు మీరు?
అన్నీ కర్ణాటక ఏటవతల ఏటి ఊతల అన్నీ కొడుతున్నాయి.
అన్ని ఆలి ప్రాంతంలో. ఎక్కువ మీ ధరలు ఏటి వరకు ఉంటాయి?
మనకి ఒక లక్ష ఇరవై ముప్పై వరకు ఉంటుంది.
ఓకే, ఎంత నుంచి స్టార్ట్?
అరవై నుండి.
ఓ చాలా అగ్గు. ఎలా అయితే చూశారు కదా, అన్న నెంబర్ ఇచ్చారు, నేరుగా అయితే మాట్లాడవచ్చు. ఎంత బేబీ?
ఒకటి ఐదు చెప్పండి.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ಒಂದು ಐದು ಸಾವಿರ. పల్లేసినా?
ఐదు ఇంకా
ఇంకా పల్లెలేదు. ఎక్కడి నుంచి వచ్చారు? కోసింగ్ నుంచి వచ్చారు. నెంబర్ ఏమైనా ఉందా చెప్పు.
తొమ్మిది ఐదు నాలుగు రెండు మూడు ఒకటి నాలుగు ఎనిమిది డబల్ ఐదు.
తొమ్మిది ఐదు నాలుగు రెండు మూడు ఒకటి నాలుగు ఎనిమిది డబల్ ఐదు. మా కర్ణాటక వాసస్కు ఒక ఖాతాకి దూడ సేమ్ ఇలానే ఉంది. అది రెండు పనులు వేసింది, ఇంకా పళ్ళు వేసలేదు. మా పెద్ద మనిషి చూస్తున్నాడంటే మరి ఆ పెద్ద మనిషి నెంబర్ అయితే తీసుకునవచ్చు. మరి కోసి ప్రాంతంలో మా సేమ్.
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು మూవತ್ತು నాలుగు పళ్ళతో ఉన్నటువంటివి. నెంబర్ చెప్పిన ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది నలభై ఏడు తొంభై.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది నలభై ఏడు తొంభై.
Okay right. ಒಂದೇರೇనా ఇది? ಒಂದೇనా ఇది జోడిలా?
తెలుగులో పాప మాకు తెలుగు రా, అది అది రాదు.
ఊకూకనే సరదాగా మాట్లాడదామా అని మన వాళ్ళతో. ఏం చెప్పినామన్నా జోడి బేడ ఎంతనా?
ఇదన్నా అరవై తొమ్మిది చెప్తానా? అరవై తొమ్మిది చెప్తే
ఒకటే అరవై తొమ్మిది వేలు. ఓకే, అన్నకంటే హైట్ ఉంది ఇది. ఎక్కడి నుంచి వచ్చారనా?
పదకొండనా?
పత్తికొండేనా? దీని జోడి లేదా?
దీని జోడ జత ఉంటేనే అమ్ముతాను.
ఓకే, నెంబర్ చెప్పండి.
నంబరా తొంభై ఐదు పదహైదు అరవై ఎనిమిది తొంభై ఎనిమిది పద్నాలుగు.
ఓకే, ఎటువైపు వెళ్తుంది ఇది?
ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఓకే, పెద్ద మంది సైజ్ చూశారు కదా, ఆ మాత్రం ఉంది ఇది. ఏం చెప్పినావు?
ఒకటి ఐదు చెప్పినాను.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ಒಂದು ఐదు సార్. నెంబర్ రేపు ఎనభై పంతొమ్మిది యాభై ఏడు అరవై తొమ్మిది ముప్పై ఆరు.
ఎనభై పంతొమ్మిది యాభై ఏడు అరవై తొమ్మిది ముప్పై ఆరు.
ఇదొక జతనే ఇంకేమన్నా ఉన్నాయా?
ఇది ఒక జత.
ఓకే, ఏం చెప్తున్నా? ఒకటి ఒక లక్ష అరవై వేలు. ఒక లక్ష అరవై ఐదు వేల పొల్లు మలుపులు. నెంబర్ ఎప్పుడా?
తొంభై మూడు నలభై ఆరు పద్నాలుగు యాభై ఏడు
తొంభై మూడు నలభై ఆరు పద్నాలుగు యాభై ఏడు యాభై ఆరు. గుడెకల్ మంగైతర సేమ్ అసలుకి పసులు ఉన్నా కానీ సై అంత గొప్ప సైజు కాదు. మరి ఆయన రైతు ప్రీతి కొద్దీ ఆయన చెప్పుకున్నాడు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆయనకు మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినావు?
ఒకటి నలభై ఐదు చెప్పి.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్ ಒಂದು నలవత్తు ఒక లక్ష నలభై వేలు. ఎవరు?
ఎబ్బట.
ఎపటం నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నలభై తొంభై ఎనిమిది ఇరవై మూడు పదిహేడు.
తొంభై ఆరు నలభై తొంభై ఎనిమిది ఇరవై మూడు పదిహేడు. ఓకే, ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై చెప్పినాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು మూవತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ చెప్పిన?
Nine triple six nine two one zero seven six one zero seven six.
Nine triple six nine two. Okay, ఎన్ని వేసుకొచ్చినావునా? ఈరోజు అయితే ఏం చెప్పినావు? ఒకటి నా పొల్లు రెండు రెండు పొల్లు. ఓకే, నెంబర్ చెప్పినా? ఓ సరే. ఏం చెప్పినావప్ప? ఒకటి ఇరవై ఐదు. ఎన్ని వేసుకొచ్చినాం? అదొక కాడేనా? ఓకే, నెంబర్ చెప్పు.
తొంభై ఆరు
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది
అరవై ఏడు నలభై ఎనిమిది. ఆరు ఆరు బళ్ళు ఉన్నాయి.
ఆరు పళ్ళతో ఉన్నటువంటి.
పనికి కానీ గ్యారంటీ.
ఓకే, రైతు పని మరి భరోసా అంతే, అన్ని రకాల గ్యారంటీ ఇచ్చాడు అన్న దగ్గర మాట్లాడు. మీ పేరున? వెంకటేష్, రాత్న వెంకటేష్.
యా ಇವ್ರಿಗೆ ಇವ್ರಿಗೆ ಜೋಡಿ ಬೇಕಾ, ಇವ್ರಿಗೆ ಜೋಡಿ ಬೇಕಾ? ಇವ್ರಿಗೆ ಜೋಡಿ ಬೇಕಾ? ಅಲ್ಲಾಂದ್ರೆ ಕೊಡ್ತಾರ ಇದು?
ಹಾಂ ರೇಟು
ಏನಂತ ರೇಟ್? ತೊಂಬತ್ತಾರ? ಬರೇ ತೊಂಬತ್ತಾರು, ಕಮ್ಮಿ ಏನಿಲ್ಲ, ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಆಯ್ತಾ? ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾರೆ?
ಮಂಡ್ರಾಳ್.
ಬಂಡ್ರಲ್ಲಿಂದನಾ? ನಂಬರ್ ಇಲ್ರಪ್ಪ, ಫೋನ್ ನಂಬರ್.
ಫೋನ್ ನಂಬರ್ ನಮ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲಪ್ಪ, ಮುಂದೆ ಹೇಳಷ್ಟು
ಹಾಂ, ನೀ ನಂಬರ್ ಎಲ್ಲಿ ಬೇಕು? ಇನ್ನೊಂದು ನಂಬರ್ ಅಂದರೆ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ತಾರೆ ನೋಡ್ರಿ. ಹಾಂ, ಇಲ್ರಿ?
ಇಲ್ಲಪ್ಪ, ನಮ್ಮ ನಂಬರ್ ನಾ ಫೋನ್ ಫೋನ್ ಅಲ್ಲ.
ಹೌದಾ? ಹಾಂ, ಓಕೆ, ರೈಟ್ ರೈಟ್, ಮಾಡ್ತೀನಿ చూಡಪ್ಪ. ಓಕೆ ಓಕೆಪ್ಪ, ನಿಮ್ಮ ಹೆಸರಪ್ಪ?
ರುದ್ರ ರುದ್ರ.
ರುದ್ರ. ಓಕೆ, ಮದುವೆ ಆಯ್ತಾ?
ಹಾಂ ಆಯ್ತು,
ಆಯ್ತಾ? ಎಷ್ಟು ಜನ?
ನಾನಾರ ಇದಾರ.
ಹೌದಾ? ಓಕೆ. రత్న రవೀణ గారివి ఏం చెప్తుంది? నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ಸಾವಿರ.
సెల్లులో చూపిస్తుంటారు కదా మీరు,
అవును.
మరి ఎట్లా ఎంత ఖర్చు దొరుకుతుందంటావు?
ఊరిని అయ్యా ఏం చెప్తారన్న?
ఒకటి నలభై
వన్ లాక్. ఏం అంత రేటు? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు రెండు పళ్ళు.
ఇంకా రెండు పళ్ళు ఇవే. ఎవరు Number
Nagalapuram. Nine three nine eight nine six zero one seven three.
ఏమబ్బా ఆరామా?
ఒకరే బాగా ఆరామారా మంచి అమ్మినా
డెబ్బై. ఎవరు
నారా ఆయన
ఎవరు ఎవరు?
ఈ ఊరు ఒకటి యాభై గిడే ఇప్పలేదు సంతలో ఒకటి యాభై మైలాపురం తెచ్చినా.
అవు, అది ఇంకో జత తెచ్చా, ఇంకో జత తెచ్చా. ఓర్ని
తొంభై మూడు నలభై ఆరు ఇరవై మూడు పదకొండు పది.
తొంభై మూడు నలభై ఆరు ఇరవై మూడు పదకొండు పది. పేరు, ఊరు?
రాజేష్ నారంతిపల్లి.
నానాత్పల్లి. ఓకే, నమస్తే భాయ్. ఎన్ని ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు?
ప్రస్తుతానికి ఒక జత ఉన్నాయి, రెండు జతలు మనవి అన్ని మూడు జతలు.
ఇవి రెండు జతలు. అవునా? మూడు జతలు. ఎంత చెప్పినా మీరు ఇవి?
అవి ఇవి ఒకటి పది చెప్పాము.
ఒకటి పది. నెంబర్ రేపు.
Six three zero one seven zero two three five three.
ఎన్నిసార్లు బాగా భరోసా చెప్తావు, సంతలో కొంటారు, ఇంటి తాను వచ్చి కొంటారు నీ ఎద్దులు
నా వద్ద అన్ని సంతలోనే కొనేది మొత్తం.
కదా మొత్తం. మరి ఫుల్ భరోసా అంటావు, ఆ మాటలకే తీసుకెళ్తారా లేకపోతే?
ఇంటి తాకే ఫుల్ భరోసా అంటారు, దెంగలేరు. ఇంటికాడికి వచ్చి భయపడతారు, రేటు ఎక్కువ మోపుతారని రారు.
అవు
ఇదే సంతలేకి వస్తే పది మంది అడిగితే ఊకిస్తారని సంతలేకి వచ్చి నాతో ఎక్కువ కొనేది.
కదా మరి.
ఇంటికాడికి రాలేరు, ఎంత పడతారు.
అవును అవును. మరి అది ఇది మరి ఎంతవరకు నిజమనేది మీరు నెంబర్ కూడా నేరుగా ఇచ్చారు కదా, do or die మరి తెలియజేసుకోండి మరి సరుకు గురించి. ఓకే, అది ఇవి ఎంత రేటు?
ఆడున్నా చూడు క్వాలిటీ. రెండు రెండు బళ్ళు రెండు రెండు బలుతున్నాయి. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పానే.
ఆ బాబా ఏమంత రేటు?
సొమ్ముని చూడిడా, సొమ్ముని చూసి ఆ క్వాలిటీని చూసి ఆ తలకాయలు ఎట్లా పుట్టావా బొమ్మలు.
అవు
ఒక్కటి చూసే ఒకటి బసవన్లో ఆ కొమ్ములు చూడి, నాలుగు కొమ్ములు కానీ నాలుగు కాళ్ళు కానీ భుజాలు కానీ ఎద్దులు.
ఓకే.
మా మామ తెల్ల అంగి ఎట్లున్నదో అట్లా ఇవి ఎద్దులు.
బాబా బాబా
కద్దారు కద్దారు ఉన్నట్టు దూళ్ళు.
అది ఎక్కువ రేటు అంటే నువ్వు
అవు అవు దానికే వాల్యూ అంటావా?
అది తక్కువ రేటే పన్నే దానికంటే ఎలా ఉంటుంది కత్తారంగానే.
వాయ్
మామకి ముగ్గురు అత్తళ్ళు. అలాంటికి కింద నుండి దిగాలి ఒకటి.
అబ్బా ఎంత చెప్పినా?
ఒకటి ఐదు అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు అరవై మూడు.
ఒకటి అది నెంబర్ ఇప్పుడు నువ్వే కమాండ్ వేసివా యా జతలకి దీనికి వేసివా? తెల్లది నల్లదనే?
ఇవి అట్ట కాదు, ఒకటి ఆవు పుట్టినవే.
అవు ఇవి యాది ఇది?
ఇది ఒక ఆవుకి, ఇది ఒక ఆవుకి అట్లన్నమాట.
అవు ఆవులకే కదా పుట్టేది ఎద్దులు.
ఆవులకే
మరి ఆవుకే నీ మాటలు ఎవరన్నా నన్ను తిట్టారు అక్కడ.
చిన్న దూడలు అప్పటి నుంచి ఉండవన్నమాట అవి.
అవునా?
ఎందుకు మార్చాలని అట్టే పెట్టినాము.
ఓకే ఓకే రైట్.
దూడలు కత్తులు పోయినట్టే గెలిమే.
వాయమ్మ ఇదోసారి రేపు నెంబర్.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు అరవై మూడు.
Okay right.
దూడలు ఎవరికైనా కానీ గెలి మరొక బాగుండాలి.
రైట్. మరి ఎప్పుడు ఎన్ని వేసుకొచ్చినారు?
ఇది నాలుగు
అవునా? ఇది ఎంత?
ఒకటి పది
ఒకటి పది. ఇవి ఒకటి ఐదు.
ఒకటి ఐదు.
కోసి వాస వస్తుంది. ఎన్ని వేసుకొచ్చినారు?
జతే ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఎంత ఇది నెంబర్ రేపు?
Double nine five nine five one five zero three four.
Okay.
Screen పైన
ఏడ కట్టుకున్నా?
ఇంటికాడ
ఇంటికాడ ఒక జత ఉన్నాయా? అవేం చెప్పినావు?
అవి తొంభై ఎనిమిది, అవి
తొంభై ఎనిమిది వేలు. ఇవి ఒకటి పది.
ఇవి ఒకటి పది.
మరి భరోసా ఏం చెప్తావు?
భారత్ ఫుల్లంగా నక్కే డబ్బు నేను.
అవునా? నెంబర్ రేపు నెంబర్ రేపు తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
చూసారు కదా, ఈ జతతో పాటు ఇంకో జత కూడా ఉందంట బిన్నిగిరి రవికుమార్ గారు. ఎవరికైనా కావాలంటే భరోసా, ఇలాంటి భరోసా సరిగ్గా కావాలంటే నేరుగా ఇంటి దగ్గర కూడా ఆయన ఎక్కువ ఇంటి దగ్గర ఎక్కువ సేల్ చేస్తుంటాడు. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. ఓకే, ఈ జత పాటు ఇంకా జతలు కూడా ఉన్నాయి ఆయన దగ్గర. లే, ఏం పేరు?
నాగరాజ్ కాసుకో
నాగరాజ్. ఆవురు కాసిగా. మీ అయ్య పేరు ఏం పేరు?
వచ్చారు.
హుషేనా? మీ అయ్య పేరు హుషేనా? నీ పేరు? ఇటు చూసి చెప్పు నువ్వు, ఇక్కడే చూడు. నాగరాజు. యావ నీ ఎద్దులో?
ఫోటో కొట్టి పంపి అక్కడ.
అవునా? ఎంత చెప్పినావు? ఎంత?
ఒకటి నలభై ఐదు
ఒకటి నలభై ఐదు. చెప్పు నెంబర్.
తొంభై ఏడు నలభై సున్నా నలభై మూడు సున్నా డబల్ నాలుగు ఇరవై తొమ్మిది.
ఓకే, ఇది ఒక జత, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా రెండు జతలు.
ఇంకా రెండు జతలు ఉన్నాయా? ఓకే. మరి ఏం చెప్పినాంనా?
ఒకటి పదాన
ಒಂದು ಹತ್ರಿ ಒಂದು ಹತ್ತು ಎಲ್ಲಿದ್ದಾರೆ ಇದು? ఎక్కడి నుంచి వచ్చారు?
Tirupapuram
Irupapuram నుంచా? మీ నెంబర్ చెప్పండి.
nine six seven six double nine four three one six.
Okay, పేరు?
Anand.
Anand. Anand గారు విరూపాపురం నుంచి వచ్చారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారనా?
కప్టే
కపటి నుంచి వచ్చారు. నెంబర్ రేపు నెంబర్ లేదా? ఎంత చెప్పినాం? ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు.
ఎంత?
ఒకటి ఐదు.
ఎవరు? కోసి. నెంబర్ రేపు
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
ఇలా కనపడదు. ఏం చెప్పినారండి?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోచింగ్ నుంచి వచ్చారు. నెంబర్ రేపు
నెంబర్ చెప్పండి మీరు.
తొమ్మిది మూడు ఆరులు సున్నా ఆరు
రెండు ఆరు
రెండు ఆరు యాభై ఒకటి. కోచింగ్ నుంచి వచ్చేసారు. మరి రైతు వారివి ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరు మాట్లాడుకోవచ్చు. ఎంత చెప్పినారు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై రెండు. బా బాగానే కొన్నావు. ఎంత కొన్నావు?
మూడు వందలు.
మూడు వందలు. ఓకే. కొత్త ఉగాది శుభాకాంక్షలా?
శుభకాంక్షలే, ఉగాది శుభకాంక్షలే.
ఉగాది శుభాకాంక్షలు. అదే అడ్వాన్స్ శుభాకాంక్షలు మా రైతుల తరపున. బాబా బాగానే ఉన్నాయి. నమస్కారం బుడ్డన్న గారు.
నమస్కారం.
అమ్మో ఏ అట్లెట్టవుతుంది? అందరు మనకి జై జవాన్ జై కిసాన్. అన్న నమస్తే గోపాలన్న. ఏం వీళ్ళు అందరు చూడప్ప మమ్మల్ని మర్చిపోతాం అంటారు, మమ్మల్నే మర్చిపోయారు వాళ్ళు, మా అమ్మ మర్చిపోయామంట. ఎంత చెప్పినాం?
మర్చిపోయినామో నువ్వే మర్చిపోయినావు మమ్మల్ని.
కనుక ఒకటి ముప్పై అన్నా నెంబర్ చెప్. పెద్ద మనిషి అయితే బాగా సైజులు ఉన్నాయి. నెంబర్ కావాలంటే నేను నోట్ చేసుకోండి. కాలని కనిపించట్లేదు ఇది. నెంబర్ చెప్తాను, nine five one five six eight six four eight two, తొంభై ఐదు పదహైదు అరవై ఎనిమిది అరవై నాలుగు ఎనభై రెండు. ఎంత ఎంత?
ఒకటి ముప్పై.
ಒಂದು ಮೂವತ್ತ್ರಿ. పుడ్డన్న గారి దగ్గర నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంతటితో సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా.